Hello home makers, welcome back to my channel Voice of Homemaker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ వీడియో ఎస్టర్డే వీడియోకి కంటిన్యూషన్. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
అంతకన్నా
ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.
మీకు
చిన్న లైకే కానీ నాకు అది చాలా హెల్ప్ అవుతుంది.
బూజు
బూజులన్నీ దులిపేసి అల్మారాలు క్లీన్ చేసేసిన తర్వాత చూడండి ఇంట్లో ఎంత డస్ట్ వచ్చిందో. మేము సెకండ్ ఫ్లోర్లో ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఇంట్లో వారానికి ఒక్కసారి క్లీన్ చేసినా కూడా మంచం అంతా డస్ట్ డస్ట్గా పట్టేస్తూనే ఉంటుంది. తలుపులు క్లోజ్ చేసుకుందాము అంటే ఫ్రెష్ ఎయిర్ లోపలికి రాదు కదా, తలుపులు కిటికీలు కన్ఫామ్గా ఓపెన్ చేసే ఉంచాలి.
కనబడని
డస్ట్ వారానికి ఒక్కసారి క్లీన్ చేసినా కూడా ఇంతే డస్ట్ వస్తుంది ఇంట్లో. మేము ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా అంతే. అందుకే ఇంక అనుకుంటున్నాము డీప్ క్లీన్ 6 మంత్స్ అలా పెట్టుకోకుండా ఎవ్రీ వీక్ కూడా క్లీనింగ్ చేసుకోవాలి బేసిక్గా, మొత్తం బూజులు దులుపుకొని అని అనుకుంటున్నాం మేమైతే. మా హస్బెండ్ ఒక పక్కన మేము మొన్న నెయిల్ పాలిష్ కింద పడేస్తే అది మొత్తం అయిపోయింది అని చెప్పి నెయిల్ రిమూవర్ మొత్తం వేసి క్లీన్ చేస్తున్నారు. నేనేమో మొత్తం ఫ్లోర్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇందులో కూడా చాలా వరకు రా టాక్స్ పెట్టేశాను, బట్ కొన్ని కొన్ని క్లిప్స్కి మాత్రం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. పెళ్లికి ముందు ఎంత సన్నగా ఉండేదాన్నో ఇప్పుడు ఈ వీడియోలో నన్ను నేనే చూసుకుంటే చాలా లావ్ అయిపోయాను అనిపిస్తుంది. డైట్ చేద్దాము అంటే పాపకు పాలిస్తున్నాను కాబట్టి అస్సలు అవ్వదు, ఆకలి వేస్తూనే ఉంటుంది కాబట్టి ఏది దొరికితే అది తినడమే.
కొందరికి దేవుడిచ్చిన అదృష్టం ఉండిద్ది కదా, ఎంత తిన్నా లావ్ అవ్వరు. నాలాంటి వాళ్ళు ఏంటో కొంచెం తింటేనే లావ్ అయిపోతారు. నాకు ఒక్కోసారి బెంగొచ్చేస్తుంది ఎక్కడ లావ్ అయిపోతానో ఇంకా అనేసి. నేను ఇంక ఈ పని అంతా చేసేసరికి నడుములు పడిపోయినాయి అసలు. అదేంటమ్మా వీడియో మొత్తంలో మీ హస్బెండే చేస్తున్నట్టుంటే నీ నడుములు పడిపోయినాయి అంటావేంటి అని అంటారా?
మా హస్బెండ్
హస్బెండ్ ఓన్లీ క్లీనింగ్ చేశారు కదండి, నేను ఈయనకు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాను. అండ్ ప్యారలల్గా మా ఇద్దరు పిల్లల్ని చూసుకొని అండ్ వంట కూడా కంప్లీట్ చేశాను. ఇక్కడ నుంచి రా టాక్స్ వస్తాయి.
ఇక్కడ నువ్వు రాసేవాడివి. ఇప్పుడు చూడు, సంతోష్ అంట ఫేవర్ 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 ఏంటి
అది
చెప్పు. మళ్ళీ డ్రమ్ కూడా వేసావు.
ఇదే అయితే కావ్య పేరు రాయి డ్రమ్ దేని మీద రాసింది ఇవే?
పిస్తా పప్పులు మాత్రం 10 15 తినేస్తాం. ఒక అంజీరు, 2 అక్రోటు కాయలు, వాల్నట్స్. ఖర్జూరం పొడి చేయొచ్చా? నేనే రోజుకు లీటర్ పాలు తాగాలంట, నువ్వు అర లీటర్ తేవాలి. అర లీటర్ పాలు తెచ్చి తాగమంటావు. ఇప్పుడు కూడా తాగాలి, నేను డెలివరీయే కదా అయ్యాను. ఉదయం
డెలివరీ అయిన 10 సంవత్సరాల వరకు అర లీటర్ తాగకూడదు.
4వ రోజు నుంచి అని చెప్పారు, ఎప్పుడు దాకా చెప్పారా?
సరే లైట్ వేయాలా?
ముఖం నల్ల కనబడుతున్నట్టు.
కనబడితే కనబడి, నేను నా హార్ట్ నుంచి మాట్లాడుతున్నాను అంటావా?
ఇప్పుడు ఇంత చెత్త ఉంచుకొని మటాలు వేసుకొని చూడండి, పూజ చేస్తుందో పని చేస్తుందో తెలీదు.
పూజ చేస్తుందో పని చేస్తుందో తెలియదంట. పూజ చేస్తుందో పని
ఇక్కడ పూజ కూర్చున్నాడు, మటాలు వేసి కూర్చున్నాం, చుట్టూ సామాన్లు వేసి పంతులు కూర్చుంటాడు మా పూజ చేయడానికి. అలా కూర్చున్నాం నీట్గా, ఎక్కడ దగ్గర వదిలేసి వచ్చిందంతా చూసుకొని పని చేయడం మరి.
ఈ బాటిల్ ఉంచుతామా పారిద్దామా?
నేను వంట చేస్తున్న గ్యాప్లో మా హస్బెండ్ కొంచెం రిలాక్స్ అయ్యి మా చిన్న పాపతో ఆడుకుంటున్నారు. మా పాప వాళ్ళ డాడీ దగ్గర అస్సలు ఉండట్లేదు, ఎందుకంటే ఇప్పుడే వచ్చాం కదా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, కొంత టైం పడుతుంది అలవాటు అవ్వాలి అంటే.
ఉన్నారు. చి
చూడండి అబ్బా కూతుర్లు ఎలా ఉన్నారో. మా పెద్ద కూతురు పడుకుంది, నేను ఇంక వంటగదిలోకి వచ్చాను నా జాబ్ కంప్లీట్ చేసుకోవడానికి. ఇదే కదా మన వర్క్ ప్లేస్. నేను యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లో ర్యాండమ్గా ఒక షార్ట్ చూశాను. అదేంటి అంటే schooling 10 years, inter 2 years, degree అయితే 3 years, BTech అయితే 4 years, ఇన్ని సంవత్సరాలు చదివి నేను చేస్తున్నాను ఇంట్లో పని అని చెప్పి కొంతమంది షార్ట్స్ పెట్టారు. అది చూసినప్పుడు నాకు చాలా బాధేసింది, ఎందుకంటే అది నాకు కూడా రిలేటెడ్ అయ్యే ఉంది. నేను కూడా కష్టపడి చదువుకున్నాను.
ద
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇలాగ మ్యాచ్ వచ్చి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత విత్ ఇన్ 3 మంత్స్లోనే కన్సీవ్ అయ్యాను. ప్రెగ్నెన్సీలో ఫుల్ వామిటింగ్స్, హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి. ఫస్ట్ పాప పుట్టింది, ఆ తర్వాత ఆ పాపతో అలా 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 అయిపోయింది. ఫస్ట్ పాపకి ఫస్ట్ బర్త్డే అప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. సో ఇప్పుడు ఇద్దరు పిల్లలు, జాబ్కి స్కోపే లేదు. ఇంకా ఏం చేద్దాము ఏం చేద్దాం, ఇంట్లో ఉండి ఏదో ఒకటి చెయ్యాలి, హస్బెండ్కి సపోర్ట్గా ఉండాలి ఎంతో కొంత అని చెప్పి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను.
యూట్యూబ్లో
సక్సెస్ అవ్వడం అయితే అంత ఈజీ కాదు.
చాలా కష్టపడాలి,
కన్సిస్టెంట్గా వీడియోలు పెట్టాలి. నాకైతే కన్సిస్టెన్సీ లేదు. రోజు వీడియో పెడదాం అనుకుంటున్నాను, పెట్టడం అవ్వట్లేదు. ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి కదా.
సరే
వీక్కి ఒక్క వీడియో అయినా పోస్ట్ చేద్దాం అనుకుంటే పోస్ట్ చేసిన వీడియోకేమో వ్యూస్ రావట్లేదు. యూట్యూబ్ మన వల్ల కాదులే అనుకున్నప్పుడల్లా మా హస్బెండ్ నాకు ఒకటే మాట చెప్తారు, కొందరికి సక్సెస్ అనేది 1 ఇయర్లో వచ్చేసిద్ది, కొందరికి 1 మంత్లోనే వచ్చిద్ది, కొందరికి కొంచెం లేట్ పట్టొచ్చు. ఎగ్జాంపుల్ నేనే, నాకు జాబ్ రావడానికి 3 ఇయర్స్ పట్టింది. నాతో పాటే జాయిన్ అయిన వాళ్ళకి విత్ ఇన్ 1 ఇయర్లోనే జాబ్ వచ్చింది. కష్టపడితే ప్రతిఫలం అనేది కన్ఫామ్గా వచ్చింది.
కాబట్టి
నీ ప్రయత్నం మీద నువ్వు చెయ్యు, సక్సెస్ వచ్చిద్ది కన్ఫామ్గా, కాకపోతే కొంచెం లేట్ అయిద్ది అని చెప్పి మా హస్బెండ్ నాకు మోరల్ సపోర్ట్ చాలా ఇస్తారు.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పాలి, గట్టి చెప్పాలి. గుడ్ మార్నింగా? లే దా దా, రూమ్లో ఏమైందో చూద్దాం దా.
ఆ రూమ్కి. ఏంటది? పోలియో చెక్కలు వేసుకున్నావా? ఇలా చూపించాలి. ఏంటిది? పోలియో చెక్కలు వేసుకున్నావా? ఆహా, పద ఆ రూమ్కి వెళ్దాం పద. ఏంటండి అవన్నీ? ఏంటవి? హే, లోనికి పద, లోనేమని చూడు. లోనికి పద, తలుపు తీ, తలుపు. ఇటు చూడు శామ్, లోపల చూడు, లోపల బట్టలన్నీ ఏవి డాడీ? డాడీ ఇక్కడ ఎక్కడ బట్టలన్నీ ఏవి? ఏమైనాయి బట్టలు? ఎక్కడున్నాయి? ఎక్కడా? ఎక్కడున్నాయి? ఏవి ఉన్నాయా?
ఈరోజు కర్రీ వచ్చేసరికి పన్నీర్ బఠానీ వండుతున్నాను. గిన్నెలు అయితే అయిపోయినాయి, కానీ బట్టలన్నీ తీసి పడేసాము. నేను వంట కంప్లీట్ చేస్తుంటే మా హస్బెండ్ అయితే ఈ రూమ్లో పని కంప్లీట్ చేస్తున్నారు.
ఒక
రోజంతా చేస్తే ఒక్క బెడ్రూమ్ పనే కంప్లీట్ అయింది. అప్పటికి ఇంకా బట్టలు ఏవి మడతేయలేదు, బయటే వదిలేసాము. నేను అవి తర్వాత రోజు అయితే మడత పెట్టుకున్నాను తీరిగ్గా. అది కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. నాకు కుట్టించుకున్న బట్టలు వేసుకోవడం అయితే చాలా ఇష్టం. నేను మ్యారేజ్ ముందు మ్యాక్సిమం కుట్టించుకున్న బట్టలే వేసుకునేదాన్ని. అప్పటి బట్టలే చాలా వరకు నాకు మొత్తం టైట్ అయిపోయినాయి. మ్యారేజ్కి ముందు నేను చాలా సన్నగా ఉండేదాన్ని. ఆ మెజర్మెంట్స్తో కుట్టించుకుంటాం కదా, ఒక్క డ్రెస్ కూడా పట్టదు. అవన్నీ బీరువాలో దాచుకోవడమే.
చాలా
చాలామంది మ్యారేజ్ అయిన లేడీస్ దీనికి రిలేట్ అవుతారు. ఒకవేళ మీరు పెళ్ళికి ముందు ఎలా ఉన్నారో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉన్నారు అని అంటే కమెంట్ చేయండి.
మా
పెద్ద పాప చూడండి, తన చిన్నప్పుడు ఫ్రూట్ నిప్పుల్లో ఇప్పుడు ఫ్రూట్ చేసుకొని తింటుంది, అస్సలు మాటిందు. బెడ్రూమ్ అయితే మ్యాక్సిమం క్లీన్ అయిపోయింది. ఇంకా ఉన్నది ఓన్లీ ఒకటే బట్టలు చదవడం ఒక్కటే ఉంది పెండింగ్.
మాప్ కూడా పెట్టేస్తున్నాను మొత్తం. మాప్ ఏంటి కడగరా అని అనుకుంటారా, ఇక్కడ మేము రెంట్కుంటున్న దగ్గర పాలిష్ రాళ్ళండి, దీనికి హోల్ కూడా ఇవ్వలేదు. కడగడానికి అయితే కుదరదు బెడ్రూమ్, ఎందుకు అంటే మంచం కూడా కిందకు ఉండిద్ది కదా, కడిగిన వాటర్ బయటకు వెళ్ళవు, ఈ బండల్ని కడగకూడదు కూడా. మేము ఎప్పుడు ఏం చేస్తామంటే మాపే పెట్టేసుకుంటాం బెడ్రూమ్ వరకు, హాలు కిచెన్ అయితే కడుక్కోవచ్చు. ఇంకా నైట్ తీరిగ్గా కొన్ని బట్టలు అయితే సదిరాను, ఇంకా చాలా బట్టలు ఉన్నాయి సదరడానికి, అవి నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ మా పిల్లలు వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడుతున్నారు, డైలీ కన్ఫామ్గా మాట్లాడతారు. ఇప్పుడైతే టైం నైట్ 1:30 1 అలా అవుతుంది.
మా హస్బెండ్.
హస్బెండ్కి వైజాగ్లో ట్రైనింగ్ పడింది, సో ఆయన బయలుదేరి వెళ్తున్నారు. ఇంకా నేనే ఇద్దరు చిన్న చిన్న పిల్లలతో ఉండాలి. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నదే లేదు. అసలు ఎలా మేనేజ్ చేసుకుంటానో ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లేదు. నేను నెక్స్ట్ వీడియోలో నేను ఎలా మేనేజ్ చేశాను, అసలు ఎలా గడిచింది అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని ముందైతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.